జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకొని మంత్రి నాదెండ్ల మనోహర్ అధ్యక్షతన ఏర్పాటు చేస్తున్న సన్నాహక సమావేశానికి అందరూ హాజరు కావాలని బోడపాటి శివదత్ కోరారు. payakaraopeta నియోజకవర్గంలోని నక్కపల్లి మండలం గుడిచెర్ల గ్రామంలో సోమవారం ఈ సమావేశం జరుగుతుందన్నారు. ఉమ్మడి విశాఖ జిల్లా నియోజకవర్గాల ముఖ్య నాయకులతో ఈ సమావేశం నిర్వహిస్తున్నట్లు శివదత్ ప్రకటించారు. జనసేన ఆవిర్భావ దినోత్సవం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న నేపథ్యంలో ఉమ్మడి విశాఖ జిల్లా నాయకులు ప్రత్యేక కార్యాచరణ రూపొందించారు. ఇందుకు గాను payakaraopeta నియోజకవర్గం నక్కపల్లి మండలం గుడిచెర్ల గ్రామంలో 10వ తేదీ సోమవారం ప్రత్యేక సన్నాహక సమావేశాన్ని నిర్వహిస్తున్నట్లు civil supplies corporation director Bodapati Sivadatt తెలియజేశారు. నక్కపల్లి, కోటవురట్ల మండలాల జనసేన పార్టీ నాయకులతో శివదత్ ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ మంత్రి నాదెండ్ల మనోహర్ అధ్యక్షతన ఈ సమావేశం జరుగుతుందన్నారు. ఉమ్మడి విశాఖ జిల్లా నియోజకవర్గాల జనసేన పార్టీ నాయకులు సమావేశానికి హాజరవుతారని వివరించారు. 14న జరిగే జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని విజయవంతం చేసే దిశగా నాయకులకు దిశానిర్దేశం చేయడం జరుగుతుందన్నారు. సమావేశానికి అందరూ హాజరు కావాలని కోరారు.
అందరికీ నమస్తే అండి. జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ పండుగ మార్చి 14వ తేదీ పిఠాపురం నియోజకవర్గం చిత్రాడలో జరగబోతుంది. అందుకు గాను పవన్ కళ్యాణ్ గారు వివిధ కమిటీలు నియమించడం జరిగింది. అన్ని కమిటీలు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తూ ఉన్నాయి. అందులో భాగంగా రేపు 10వ తేదీ అనగా సోమవారం సాయంత్రం అనకాపల్లి జిల్లా మరియు ఉమ్మడి విశాఖకు సంబంధించిన కొన్ని నియోజకవర్గాల నాయకులు అందరూ కలిసి payakaraopeta నియోజకవర్గంలో సన్నాహక సమావేశం ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈ సమావేశంలో భాగంగా ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మరి Janasena party political affairs committee chairman గౌరవనీయులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు విచ్చేస్తున్నారు. ఆయన అధ్యక్షతన ఈ యొక్క సన్నాహక సమావేశం, ఆవిర్భావ దినోత్సవ సన్నాహక సమావేశం జరుగుతుంది. కనుక మరి జనసేన పార్టీ ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి ఈ ఆవిర్భావ దినోత్సవ పండుగని విజయవంతం చేయాలని payakaraopeta నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియపరుస్తున్నాం.
అలాగే రేపు 10వ తేదీన మన నియోజకవర్గంలోనే జిల్లా అన్ని నియోజకవర్గాలకి నాయకులు మరి కార్యకర్తలతో మన నియోజకవర్గంలోనే సమావేశం ఏర్పాటు చేయడం మనకు చాలా సంతోషంగా ఉంది. దానికి ముఖ్య అతిథులుగా మరి గౌరవనీయులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు, మరి ఇతర నాయకులు, ముఖ్య నాయకులు కూడా ఇక్కడికి విచ్చేస్తున్నారు కనుక వాళ్ళందరికీ కూడా ఘన స్వాగతం పలికి ఆ సమావేశంలో మనందరం కూడా భాగస్వాములై వాళ్ళు నిర్దేశించే దశ దిశ ఏదైతే ఉందో దాన్ని మనం తూచా తప్పకుండా పాటించి మార్చి 14వ తేదీన చిత్రాడలో భారీగా మనందరం కూడా అక్కడ చేరుకొని సభను విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you so much. అలాగే నక్కపల్లిలో మనకు జనసేన పార్టీ కార్యాలయం మనది ఎలాగా ఉంది. ఇదే మార్చి 14 సందర్భంగా, ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మన కోటవర్ట్లో కూడా పార్టీ ఆఫీస్ని ప్రారంభించాము. ఆ పార్టీ ఆఫీసుని సంపూర్ణంగా రన్నింగ్లోకి తీసుకొస్తూ రానున్న రోజుల్లో మార్చి 14 ఆవిర్భావ దినోత్సవం పూర్తయిన తర్వాత గతంలో ఇక్కడ ఎలాగైతే జనవాణి కార్యక్రమం పెట్టామో కోటవురట్ల పార్టీ కార్యాలయంలో జనవాణి కార్యక్రమాన్ని అక్కడ పెట్టబోతున్నాం. ఏవైతే సమస్యలు ఈ జనవాణికి ఇక్కడికి వస్తాయో ఆ సమస్యలన్నింటిలో కూడా మంగళగిరిలో జరుగుతున్న జనవాణికి అనుసంధానం చేసి కేంద్ర కార్యాలయానికి పంపించడం జరుగుతుంది. ప్రతి సమస్యకి కూడా పరిష్కారం ఇచ్చే దిశగా జనసేన పార్టీ కూటమి ప్రభుత్వంలో పనిచేస్తుందని చెప్పి తెలియపరుస్తున్నాం. ఆల్రెడీ మంగళగిరిలో జనసేన పార్టీ కార్యాలయం దగ్గర నిరంతరం ప్రతిరోజు కూడా జనవాణి జరుగుతుంది. ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు ప్రతి 2 రోజులకి ఒక ఎమ్మెల్యే ఖచ్చితంగా అక్కడ కూర్చుంటున్నారు. వారితో పాటు జనసేన పార్టీ ముఖ్య నాయకులు కూర్చుంటున్నారు. అదేవిధంగా ఈ యొక్క కోటవర్ట్లో ప్రారంభించబోయే payakaraopeta నియోజకవర్గానికి సంబంధించిన జనవాణి కార్యక్రమానికి ఇక్కడ మన స్థానిక ముఖ్య నాయకులతో పాటు మరి ఇక్కడ మన కార్యకర్తలు అందరూ కూడా పాల్గొని ఎవరికైతే ప్రజలకు ఇబ్బందులు ఉన్నాయో, సమస్యలు ఉన్నాయో ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో సరిగ్గా వాళ్ళకి కావాల్సిన అన్ని పథకాలు సరిగ్గా చేరుతున్నాయో లేదో అన్ని తెలుసుకునే దిశగా ఈ యొక్క జనవాణి కార్యక్రమాన్ని కోటవురట్ల మండలంలో ప్రారంభించబోతున్నాం. ఆ వివరాలు, తేదీలు త్వరలో మీకు తెలియపరుస్తాం. Thank you.